చేరినాయి. ఇప్పుడు వర్షాలు వచ్చిన కారణంగా, కేసీ కెనాల్కు నీళ్లు వచ్చిన కారణంగా మరి రైతులందరూ చల్లుకొని వ్యవసాయానికి సిద్ధపడ్డారు. ఇటువంటి పరిస్థితుల్లో మన పురుగుల మందులు ఎక్కువగా పైర్లను ఆశిస్తున్నాయి కాబట్టి ఆ పురుగుల మందులను అరికట్టేదానికోసము రైతులు సొంతము వాళ్ళ పంపులు తీసుకొని పొలాలలో కొట్టడము కష్టమవుతా ఉంది. దానికి వ్యయం కూడా ఎక్కువైతుంది అనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ డ్రోన్లను సప్లై చేయడం జరుగుతుంది. ఈ ఊరికి ఒక డ్రోన్ ఇవ్వడం జరిగింది ఈ పంచాయతీకి. ఈ డ్రోన్ ద్వారా వాళ్ళు ఇందాక జేడీ గారు చెప్పినారు, 10 లీటర్లు ఎకరా కొట్టచ్చు, రోజు 30 ఎకరాలకు దీనిని ఉపయోగించవచ్చు. అదే మనిషి ద్వారా మనం పంపు ద్వారా కొట్టాలంటే మందు 3, 4, 5 ఎకరాల కంటే ఎక్కువ కొట్టలేరు. ఒక మనిషికి దాదాపు 500-600 రూపాయలు కూలి ఇస్తే కానీ మందులు కొట్టను ఎవరు వచ్చే పరిస్థితులు లేరు. పైగా మళ్ళా దానికి పైన ఒక మనిషి దీనికి కూడా నీళ్లు పోసే వాళ్ళు ఉన్నారా, దీనికి అన్ని సహకరించే వాళ్ళు ఉన్నారా. అయినప్పటికీ దీనివల్ల 350 రూపాయలు పెట్టారా రేటు జేడీ గారు? 350 నుంచి 450 రూపాయల వరకు పెట్టారు. ఇది రైతు ఆర్థిక పరిస్థితి, ఇది బాడీ జరిగే కొద్దీ ఇంకా తగ్గించుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పైర్లను ఈ పురుగుల మందులను అరికట్టాలనే దానికోసం మనుషుల కంటే యంత్రాల ద్వారానే ఎక్కువగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ డ్రోన్లను ప్రతి గ్రామానికి సప్లై చేయడం జరుగుతుంది. దాంట్లో రైతు 10% 10 లక్షలు ఏదైతే ఉంటే రైతు పెట్టుబడి 2 లక్షలు, 8 లక్షలు సబ్సిడీకి ఇవ్వడం జరుగుతుంది. ఆ రైతు ఇచ్చే 2 లక్షలు కూడా లోన్ సౌకర్యం కల్పించడం జరిగింది. నిదానంగా కంతుల వారీగా రైతు కట్టుకోవచ్చు. దీని ద్వారా వచ్చే డబ్బుతో ఒక నలుగురు ఐదుగురి పోషణ కూడా జరుగుతుంది. రైతుకు తక్కువ ఖర్చులో పురుగుల మందు స్ప్రే చేసుకొని అరికట్టేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ముఖ్యమంత్రి గారు రైతుల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ యొక్క డ్రోన్లను సప్లై చేసి ప్రతి గ్రామాలకి, పంచాయతీలకు కూడా సప్లై చేసి ఈ డ్రోన్ల ద్వారా పురుగుల మందులను స్ప్రే చేసి మరి రైతులకు తక్కువ ఖర్చుతో ఇది ఎంత అందుబాటులోకి తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ పంచాయతీ ఒక డ్రోన్ సప్లై చేసిన దానికి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో రైతులందరూ కూడా ఇటువంటి సౌకర్యాలను ఉపయోగించుకొని మనిషి కొట్టడం దానికంటే దీని మీద స్ప్రే చేయడం అనేది చాలా చక్కగా పడుతుంది. ప్రతి ఆకు మీద పడుతుంది, ప్రతి ఆకు మీద పడుతుంది, ప్రతి మొదల్లో కూడా పడుతుంది. ఎందుకంటే ఇంత ఎత్తు నుంచే ఉంటుంది. రైతు స్ప్రే చేస్తా ఇట్లా అట్లా అంటాడు దూరంగా. ఇది ఒక 5-6 అడుగులు వెడల్పు పెట్టుకొని పోవడము రావడము పోవడము రావడం వలన స్ప్రే అనేది చాలా మొక్క మీద చక్కగా పడేదానికి ఈ యొక్క పురుగుల మందులు తగ్గించి కొట్టాలి.
కానీ డోస్ ఎక్కువగా కొడతారు రైతులు. ఎందుకంటే ఇంకో ఎక్కువ వేస్తే పురుగు చచ్చిపోతుంది ఏమని. దానివల్ల ఏం లేదు, నీళ్లు ఎక్కువగా పోయాలి. ఎక్కువగా పోసి తక్కువ మందు కొట్టినా చచ్చిపోతుంది స్ప్రే. అంటే తక్కువ నీళ్లు, ఎక్కువ నీళ్లు పోసిన దానివల్ల అది తక్కువ విస్తీర్ణంలో 10 లీటర్లకు 10 లీటర్లు ఎకరాకు కొడితే సరిపోతుంది. కానీ మనకు రైతు ఒక 2-3 లీటర్ల కంటే ఎక్కువగా కొట్టడం లే. కాబట్టి ఇంకా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు రైతుల దగ్గరికి పోయి వాళ్ళను ఈ మందులు కొట్టే విషయంలో చైతన్యపరిచి వాళ్ళందరికీ ఇంకా ఎక్కువ పురుగుల మందులు వాడకుండా తక్కువ పురుగుల మందుల్లోనే ఎక్కువ నీళ్లు పోసే దానివల్ల పురుగు చనిపోతుందని వాళ్ళకు ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి జేడీ గారు, ఏడీ గారు, ఏవో వీళ్ళందరూ కలిసి ఈ యొక్క డ్రోన్ సౌకర్యాన్ని ఉపయోగించుకునే దాన్ని ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరికీ డ్రోన్ యొక్క సౌకర్యాన్ని గురించి, దాని యొక్క వలన మనకు ఆదాయం ఖర్చు తగ్గుతూ మనం స్ప్రే చేయగలుగుతాం అనేది అందరికీ ఎడ్యుకేట్ చేయాలి.